నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. నిన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక వ్యక్తిని చంపేయడం. చనిపోయిన ఆయన పేరు ఎర్రబాబు ఇజ్రాయిల్. అతను ప్రాక్టీసింగ్ అడ్వకేట్. అతన్ని ఎలక్ట్రీషియన్ దస్తగిరి అనే వ్యక్తి పొద్దున్నే ఎనిమిది గంటల యాభై నిమిషాలకి చంపేయడం జరిగింది. ఇట్లా చంపేయడానికి కారణం పాత కక్షల వల్లనే అని పోలీసులు చెప్తున్నారు. చనిపోయిన ఎర్రబాబు గారి కుమార్తె గుర్తుపట్టింది, తన తండ్రిని అతి క్రూరంగా ఎవరో చంపేశారని. వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎర్రబాబు రక్తపు మడుగులో ఉండడం చూసిన అతని కుమార్తె వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సదరు ఎర్రబాబు గారిని ఎవరో సంతోష్ నగర్లోని ఆయన నివాసంలో క్రూరంగా కత్తితో పొడిచి చంపేశారని. వెంటనే is Sadan పోలీసులు స్పాట్కి చేరుకుని పర్యవేక్షించి అన్నీ చేశారు. వెంటనే రిజిస్టర్ చేసుకున్నారు. ఎవరైతే చంపారో వాళ్ళ మీద వారెంట్ ఇష్యూ అయింది, వెతుకుతున్నారు.